హలో గైస్, ఈరోజు మనము చికెను గుడాలు కలిపి కూర వండుకుందాము. చాలా బాగుంటుంది. ఇది వెనకటి నుండి చాలా చాలా ఏ ఫంక్షన్లోనైనా ఇలా చికెన్ గుడాలు, బబ్బెర గుడాలు వండుకుంటారు. ఇది చాలా బాగుంటుంది. ఈరోజు మనము దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనము చూద్దాము. ఇందులోకి ఏమేమి పడతాయి అనేది మీ అందరికి వివరించి చెప్తాను. ఓకే, కారము, పసుపు, ఇది ఓన్లీ ధనియా పౌడరు, ఇది అన్ని రకాల గరం మసాలా, అన్ని రకాల కలిపి నూరుకున్న గరం మసాలా. ఇది కూడా గరం మసాలా కానీ మనం కొనుక్కొచ్చిన మసాలా, ఎందుకంటే టేస్ట్ రావడానికి ఇది మనము కాస్త వేసుకుందాము. ఓకే, ఇది చిట్ చాట్ అన్ని రకాల ఇది మనం పోపులోకి వేసుకుందాము. ఓకే, ఇది అల్లము, ఇది కొత్తిమీర, పుదీనా, మిర్చి, తగినంత ఉప్పు, జీలకర్ర, ఆవాలు, ఇది ఉల్లిగడ్డ. ఓకే, ఇన్ని రకాల ఒక కూరకు, ఇన్ని రకాల ఒక కూరకు ఇన్ని రకాలు పడతాయి. ఇవన్నీ ఉంటేనే ఏదైనా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ రావడానికి ఇన్ని పదార్థాలు కలిపి వండుకుంటేనే దానికి తగిన టేస్ట్ అనేది వస్తుంది. ఓకే రైట్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, చికెను బబ్బెర గుడాలు మనము ఇప్పుడు ఈరోజు చేసుకుందాము. దానికి మనము లైటర్ పెట్టుకొని చాలా బాగుంటుంది, అద్భుతంగా కూడా ఉంటుంది. ఓకే, వేడెక్కింది. ఇందులోకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా ఎక్కువ వద్దు, ఇది కుండలో మన అటుకలో వండుతున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పట్టదు, అదొకటి గ్రహించుకోండి. ఒక్క 4 దాల్చిన, ఒక 2 ఇలాచి. మనం ఎలాగో గరం మసాలా వేసుకుంటాం కాబట్టి 4-3 లవంగాలు సరిపోతాయి. ఓకే, ఇది అన్నీ వేస్తేనే బాగుంటుందండి. ఎక్సలెంట్. జీలకర్ర, ఆవాలు, ఇందులోకి ఉల్లిగడ్డ, తగినంత ఉల్లిగడ్డ వేసుకుందాం. ఓకే, నేను ఎక్కువ కోసుకున్నాను కానీ మగ్గాలంటే కాస్త దొడ్డు పెంత చిన్నగా వేసుకుందాం, తొందరగా మగ్గుతాయి. కాసేపు మగ్గేదాకా మూత పెట్టుకుందాము. మగ్గి ఉంటాయి ఉల్లిగడ్డలు. ఇలా కుండలో వండుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఎప్పుడైనా ఇట్లా వండుకోండి, దొరుకుతాను. ఇప్పుడు ఈ వచ్చిన కంచెల్ని చాలా దొరుకుతాయి, ఎక్కడ పడితే అక్కడనే ఉంటాయి. మీ సిటీలల్లో అక్కడక్కడ కనబడితే తీసుకెళ్ళండి, పెద్ద ఖర్చు ఏం కాదు. 600 500 అట్లా ఉంటాయి. ఒక 2 తీసుకొని పెట్టుకున్నారు అనుకో, ఎప్పుడన్నా ఇట్లా అనుకుంటే. ఇదొక వెనకటి పద్ధతి. చిటికెడు పసుపు వేసుకుందాం.
ఒక చెంచా అల్లం, ఒక కాస్త. ఇప్పుడే మనం కొంచెం పుదీనా వేసుకుందాం, కానీ కొంచెం పచ్చిమిర్చి, తర్వాత మనం చికెన్ వేసుకుందాము. Half KG chicken, half KG. మంచిగా కలుపుకుందాం. ఇక బొబ్బర్లు అదివరకే ఉడకబెట్టి పక్క పెట్టేసిన, ఉడికినాయి బొబ్బర్లు ఆల్రెడీ. అది దాంతో తింటే మజా ఉంటుందండి. ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు, కానీ అప్పుడు వెనకటికి మంచిగా వండుకొని తినేది. కాస్త ఇప్పుడే ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. తగినంత ఉప్పు వేసుకుందాం. ఓకే, అన్న తక్కువ ఎక్కువ ఉంటే తర్వాత చూసుకుందాం. ఇది దొడ్డుప్పు, దొడ్డుప్పు మంచిగా ఉంటుంది. చాలామంది ఇప్పుడు వాడుతాను దొడ్డుప్పే. ఏమన్నా తక్కువ ఉంటే మళ్ళీ చూసుకుందాం. సరిపోడా వేసుకోండి. ఓకే, ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది చాలామంది తెలుసుకోవాలి దీనికి అర్థం. ఓకే, మనం మూత పెట్టుకుందాం, మగ్గుతుంది మంచిగా మగ్గేదాకా. ఓకే, కుండలు కదా తొందరగా ఉడుకుతుంది. అది వాటర్ వస్తుంది. ఇప్పుడే మనము ఇందులో గరం మసాలా, కారం, టేస్టింగ్ పౌడర్ ఇట్లా వేసుకుందాం. ధనియాల పౌడర్ తర్వాత. కొంతమంది గరం మసాలా ఎక్కువ తింటారు, కొంతమంది గరం మసాలా తక్కువ తింటారు. చూసుకొని వేసుకోండి, అందరూ ఒకేలా తినరు. నేనైతే ఎక్కువ తింటా కాబట్టి కాస్త ఎక్కువనే వేసుకుంటాను, కొంచెం అయినా తక్కువనే, ఎందుకంటే రెండు రకాలు ఉన్నాయి కాబట్టి. చాట్ మసాలా బయట కొనుక్కొచ్చింది. ఓకే, తగినంత కారం, నాకైతే 2 చెంచాలు పడుతుంది. ఇంకొక బొబ్బరి కూడా ఉన్నాయి కాబట్టి ఇంకొక చెంచా చేసుకుందాం, ఎందుకంటే తక్కువ అయిపోతుంది కారం. ఓకే, కలిపేసుకున్నాను. ఇందులో టమాటా కూడా వేద్దాం అనుకుంటున్నా, వేస్తే బాగుంటుంది, ఇంకా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒక 2 టమాటాలు, చిన్న టమాటాలు తీసుకున్నా, కట్ చేసుకున్నా, మీకు ఫస్ట్ చూపించలేదు కానీ వేద్దాం అనుకుంటున్నా, చాలా బాగుంటుంది. ఓకే, చిన్నపాటి టమాటాలు, ఓకే బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం ఒక 2 నిమిషాలు. తర్వాత వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకోవాలి కదా మనం ఇందులోకి. ఓకే, అంతా మగ్గింది, కొన్ని వాటర్ పోసుకుందాం. వాటర్ కూడా ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే ఇది మనం కుండలో వండుతున్నాం కాబట్టి వాటర్ త్వరగా ఇనకాయి, అది ఒకటి గుర్తుంచుకోండి. కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్తగా పోసుకోండి. ఓకే, సరిపోద్ది. కాసేపు ఉడికినాక మనం గుడాలు వేసుకుందాం. అందులోకి ఇంకా పచ్చి ధనియాల పొడి ఉన్నది, కొత్తిమీర దించేటప్పుడు వేసుకుందాం.
గుమగుమలాడుతుంది, మంచిగా ఉడుకుతుంది. దాదాపు 80% ఉడికినట్టే. నేను ఒక పావు కిలోలో సగం, అంటే పావు కిలో తీసుకొచ్చిన, అందులో సగం మాత్రమే ఉడకబెట్టిన, ఎప్పుడైనా మళ్ళీ వేరే దానికి అనుకుందామని. ఏక్ దమ్ ఉంటుంది, తింటా అంటే మస్తు ఉంటుంది. నాకు తెలిసి ఇంకింత కారం ఉప్పు పడుతుంది, ఎందుకంటే మనం ఈ గుడాలెత్తి మళ్ళీ టమాటా వేస్తుంది. చూద్దాం, సరిపోకుంటే వేసుకుందాం, లేదు అంటే సరిపోతుంది. కాకుంటే కొంచెం కారం ఎక్కువ తినేటోళ్ళకు వేసుకోవచ్చు, లేదు అంటే దీంతో సరిపెట్టుకోవచ్చు. ఓకే, కాసేపు ఉడకని, ఉడికినాక చూద్దాం. వావ్, ఇందులో మనం కొంచెం మంట తక్కువ పెట్టుకుందాం. ఇక స్లోగా ఇట్లా కాస్త ఉడకాలి. ఇందులోకి మనం ధనాల పొడి ఉన్నది కదా, అది వేసుకేసుకుందాం. ఇక ధనాల పొడి ఎంత వేసుకున్నా బాగుంటుంది, ఏం పెద్ద అదేం ఉండదు కదా. ఒక చెంచా, ఇంకొక హాఫ్ చెంచా వేసుకుందాం. ఓకే బస్, ఇక కొంచెం చిన్న మంట మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఆయిల్ పైకి తేలాలి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఆయిల్ పైకి తేలితే పూర్తిగా ఉడికినట్టు. ఉడికింది దాదాపు. ఓకే, సరిపోతుంది. చిన్న మంట మీద ఒక్క 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది, అయిపోతుంది పూర్తిగా. ఆయిల్ కూడా బాగా తేలింది పైకి. బస్, మరీ మెత్తగా ఉడికితే కూడా బాగుండదు. ఓకే, ఉడికింది. ఒకసారి టేస్ట్ చూద్దాం, ఏమన్నా తక్కువ ఉన్నదా ఎక్కువ ఉన్నదా, మరి సంగతి ఏంది. పర్ఫెక్ట్, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్, ఏదైనా అవసరం లేదు. ఏక్ దమ్మున్నది. Super super super. ఈ కుండ వేడికి ఇంకా ఈ మామూలుగా మనం రాతండి గిన్నెలకైతే వెంటనే మనం ఫోన్ కట్టేసుతోటే అక్కడికే ఆగిపోతుంది. కానీ కుండలో వేడికి ఇంకా ఉడుకుతూనే ఉంటుంది. అందుకే మనం మూత పెట్టి కట్టేసుకుందాం. ఉడికినట్టే మొత్తం పర్ఫెక్ట్ ఉడికింది, కట్టేసుకుందాం. ఈ వేడికి ఇంకా ఉడుకుతుంది కాసేపు. రైట్, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి.